చేసేటటువంటి ఒక అంటే ఒక ఓటర్ని ఒక ఫిక్స్ చేసేసాడు ఆయన.
హ్మ్.
ఇదివరకు కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశాన్ని ఓన్ చేసుకుంటే, రెడ్డి సామాజిక వర్గం వైసీపీని ఓన్ చేసుకుంటే, మధ్యలో ఉన్నటువంటి మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా అటో ఇటో ట్రావెల్ అవుతూ ఉంటాయి. అందులో ఎస్సీ ఎస్టీ మైనార్టీలు వచ్చేటప్పటికినేమో కాంగ్రెస్ పార్టీకి, బీసీలేమో తెలుగుదేశం పార్టీకి, ఓసీల్లో బ్రాహ్మణ వైశ్య ఇట్లాంటి వాళ్ళందరూనేమో ఆ పరిస్థితిని బట్టి అంటే తటస్థ ఓటర్లు వాళ్ళు అవసర పరిస్థితి ప్రభుత్వం సక్రమంగా చేస్తే ఒక రకంగా, చేయకపోతే ఒక రకంగా వెళ్తుండేవాళ్ళు. వాళ్ళు కాంగ్రెస్కి వేశారు, తెలుగుదేశంకి వేశారు. అలాంటి సిచ్యుయేషన్లో ఒక మూడవ ఒక ఓట్ బ్యాంకును సృష్టించాడు. ఇది ఒకప్పుడు ఇలాంటి ఓట్ బ్యాంకు బీజేపీకి ఉండేది, లేదంటే కమ్యూనిస్టులకు ఉండేది. కమ్యూనిస్టులకు కూడా అంత రాలేదు. బీజేపీ బీజేపీ తర్వాత ప్రజారాజ్యం, మళ్ళీ అట్లాంటి ఓట్ బ్యాంక్. అయితే ఆ ఓటు బ్యాంకుతో నీరసపడిపోయి పార్టీ మూసేసుకున్నదేమో చిరంజీవి, దాన్ని కూడా ఎలాగ అడ్వాంటేజ్ చేసుకోవచ్చు అన్నటువంటి తెలివైన ఎత్తుగడ వేసిన వాడు పవన్ కళ్యాణ్. అది లాజిక్. ఇక్కడ పాయింట్ ఏంటి, ఆయన పార్టీ పెట్టాడు, ఆయన పార్టీ అధికారంలోకి రాదని ఆయనకి తెలుసు, సొంతగా అధికారంలోకి రావడం అసాధ్యమని ఆయనకి తెలుసు. అలాగని పార్టీ మూసేసుకుపోవట్లేదు, పార్టీని నడిపిస్తున్నాడు. దాన్ని ఎలాగ అడ్వాంటేజ్గా వాడుకోవచ్చు అన్నటువంటి దాంట్లో కమ్యూనిస్టుల ఫార్ములాని ఇప్పుడు ఆయన ఫాలో అవుతున్నాడు. కమ్యూనిస్టులు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉంది, వాళ్ళకు ఒక